అడుగేస్తే డబ్బు, పరుగులు తీస్తే డబ్బు, బ్యాట పడితే డబ్బు, బాలు వేస్తే డబ్బు, ఎటు చూసినా డబ్బే డబ్బు. ఇది ఐపీఎల్ లీగ్ వ్యవహారం. వేసవి వచ్చిందంటే చిన్న పెద్ద తేడా లేకుండా టీవీలకు అతుక్కుపోయేలా ఈ లీగ్ అందరినీ మార్చేసింది. పాన్ ఇండియా ఈవెంట్ గా ఐపీఎల్ రూపాంతరం చెందింది. ఈ టోర్నమెంట్ ఇప్పుడు పద్దెనిమిదో సీజన్ కి అడుగు పెడుతుంది. చాలా తక్కువ సమయంలోనే ఇది ప్రపంచ స్థాయి లీగులతో పోటీ పడే స్థాయికి ఎదిగింది. టెస్ట్ మ్యాచ్లు, వన్డేలు పెద్దగా చూడకపోయినా ఐపీఎల్ కోసం మాత్రం బాగా క్యూరియాసిటీ పెరిగిపోయింది. తాజాగా జరిగిన ఒక సర్వే ప్రకారం ఐపీఎల్ చూసే అభిమానుల్లో నలభై మూడు శాతం మంది మహిళలు కూడా ఉన్నారు. అందుకే ఐపీఎల్ కి ఎటు చూసినా డబ్బే డబ్బు. ఈ లీగ్ విలువ తెలిస్తే నోరెళ్లబెడతారు. ఈ లీగ్ విలువ అక్షరాల యాభై లక్షల కోట్లు. ఐపీఎల్ పై ఉన్న ఆసక్తి బ్రాడ్కాస్టర్లకు కాసుల పంట పండిస్తుంది. ఐపీఎల్ సీజన్లో టీవీల్లో యాడ్ ఇవ్వడం అంటే ఆషామాషీ వ్యవహారం కాదు. లక్షలు కాదు, కోట్లలో ఖర్చు చేయాల్సిందే. వేల కోట్లు పెట్టి ఐపీఎల్ మీడియా హక్కులు కొనుక్కున్న సంస్థలు తిరిగి వాటిని రాబట్టుకునేందుకు యాడ్స్ రేట్లు భారీగా పెంచేశాయి. ఐపీఎల్ ప్రారంభం నుంచి ప్రతిసారి మీడియా రైట్స్ ను భారీ రేట్లకు బీసీసీఐ అమ్ముకుంది. రెండు వేల ఎనిమిదిలో ఐపీఎల్ ప్రారంభించినప్పుడు టీవీ రైట్స్ ను సోనీ టీవీకి కట్టబెట్టింది. పదేళ్ల కాలానికి ఎనిమిది వేల రెండు వందల కోట్లకు బ్రాడ్కాస్ట్ హక్కులు అమ్మింది. అప్పట్లో అదే పెద్ద రికార్డు. అయితే అప్పట్లో ఓటీటీ, ఇంటర్నెట్ స్ట్రీమింగ్ వంటి పెద్దగా అభివృద్ధి చెందలేదు. దీంతో బీసీసీఐ కూడా దీనిపై దృష్టి పెట్టలేదు. రెండు వేల పన్నెండు తర్వాత డేటా వినియోగం బాగా పెరిగింది. ప్రేక్షకులు టీవీల్లోనే కాకుండా ఓటీటీల్లో కూడా లైవ్ స్ట్రీమింగ్ ఇవ్వడానికి ఆసక్తి చూపిస్తున్నారు. రెండు వేల పదిహేను పద్దెనిమిది మధ్య కాలానికి ప్రత్యేకంగా డిజిటల్ హక్కులను స్టార్ ఇండియాకు మూడు వందల రెండు కోట్లకు విక్రయించింది. అలా తొలి పది ఐపీఎల్ సీజన్లకు గాను మొత్తం ఎనిమిది వేల ఐదు వందల రెండు కోట్ల మేర బ్రాడ్కాస్టింగ్ హక్కుల రూపంలో బీసీసీఐ సంపాదించింది. తొలి పది సీజన్లు ముగిసే సమయానికి టెక్నాలజీ పరంగా వస్తున్న మార్పులు, ప్రేక్షకుల ఆదరణ గమనించిన బీసీసీఐ రెండు వేల పదిహేడులో రెండు వేల పద్దెనిమిది ఇరవై రెండు సర్కిల్కి సంబంధించి మీడియా రైట్స్ కోసం టీవీ, డిజిటల్ కేటగిరీల్లో టెండర్లను ఆహ్వానించింది. ఈ హక్కుల కోసం Facebook, Bharti Airtel, Jio, Sony movies వంటి సంస్థలు పోటీ పడ్డాయి. కానీ Star India T V digital rights కోసం పదహారు వేల మూడు వందల ఏడు కోట్లకు బిడ్ దాఖలు చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎవరూ ఊహించిన విధంగా స్టార్ ఇండియా భారీ మొత్తానికి ప్రసార హక్కులను కొనుగోలు చేసింది. అంటే ఒక్కో మ్యాచ్కు దాదాపుగా యాభై ఐదు కోట్ల మేర బీసీసీఐ సమకూరింది. ఇక రెండు వేల రెండుతో స్టార్ ఇండియా రైట్స్ ముగిశాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై ఏడు కాలానికి మరోసారి బీసీసీఐ టెండర్లు పిలిచింది. బీసీసీఐ ఏకంగా జాక్పాట్ కొట్టింది. ఐపీఎల్ శాటిలైట్ హక్కులను స్టార్ స్పోర్ట్స్ ఇండియా ఇరవై మూడు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లకు కొనుగోలు చేసింది. అదే సమయంలో ఐపీఎల్ డిజిటల్ రైట్స్ ను వయాకమ్ ఎయిటీన్ ఇరవై మూడు వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్లకు కొనుగోలు చేసింది. అంటే టీవీ, డిజిటల్ రైట్స్ మొత్తం కలిపి ఏకంగా నలభై ఎనిమిది వేల మూడు వందల తొంభై కోట్లు బీసీసీఐ ఖజానాలో చేరాయి. రెండు వేల పద్దెనిమిది ఇరవై రెండు సీజన్తో పోలిస్తే ఏకంగా మూడు రెట్లు ఎక్కువగా బీసీసీఐ ప్రసార హక్కుల ద్వారా సంపాదించింది. గత ఏడాది టీవీ, డిజిటల్ రైట్స్ ద్వారా నాలుగు వేల ఐదు వందల కోట్ల మేర ఆదాయం వచ్చింది. అయితే ఈసారి యాడ్ రేట్లు పెరగడంతో ఆదాయం మరింతగా పెరిగే అవకాశం ఉంది.